హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం egg లాలిపాప్ చేసుకుందాం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అవి. వాటి కోసం మనం ఫస్ట్ ఒక ఐదు ఎగ్స్ బాయిల్ చేసుకుంటాకి గ్యాస్ వెలిగించుకొని బాయిల్ చేసుకుందామండి. పెట్టుకుందాం. వాటికి ఏమేం కావాలో చెప్తాను, వచ్చేయండి. ఇదిగోండి, మనం ఇందాక ఐదు గుడ్లు బాయిల్ చేసుకుని పెట్టుకున్నాం కదా ఎగ్స్. ఇదిగోండి, ఇలా తురుముకొని పెట్టుకోవాలి. మనం క్యారెట్ తురుము ఉంటుంది చూసారా, దాంతో ఇలా తురుముకొని పెట్టుకోవాలి. ఒక టీ స్పూన్ ఏమో ధనియాల పౌడర్ అండి. ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్క ఇదిగోండి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి రెండు పచ్చిమిరపకాయలు ఇలా తరుక్కొని పెట్టుకోవాలి. కొత్తిమీర ఒక కొంచెం కొత్తిమీర ఇదిగోండి ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మైదా ఇదిగోండి ఒక యాభై గ్రాములు పడుతుంది అంతే, ఎక్కువ పెట్టదు. మనకి యాభై గ్రాములు అంటే దీనికి ఒక టీ స్పూన్ ఉంటుంది చూసారా, దాంతోనే ఒక నాలుగు స్పూన్లు పడుతుంది అన్నమాట. ఇదిగోండి ఒక స్పూన్ కారం పడుతుంది. కారం కొంచెమే పడుతుందండి, ఎక్కువ పట్టదు. ఒక టీ స్పూన్ పడుతుంది అంతే. ఇదిగోండి రెండు ఎగ్స్ ఉంటాయి కదా, అవేమో ఇదిగోండి ఇలాగా ఇలా పగలగొట్టి ఇదిగోండి ఇలా చేసి ఉంచుకోవాలి. తయారీ విధానంలో మీకు ఇవన్నీ నేను చూపిస్తాను. బాయిల్ చేసుకుంటాకి ఆయిల్ అండి, దానికి తగినంత సాల్ట్, ఒక అర టీ స్పూన్ పడుతుంది అంతే, ఎక్కువ పట్టదు. ఒకవేళ సాల్ట్ సరిపోతే వేసుకోవచ్చు చూసుకొని. రసకులు రసకులు ఉంటాయి చూసారా, అవి మనం మిక్సీ పట్టుకొని ఇదిగోండి ఎలగ పొడి రెడీగా పెట్టుకోవాలి. ఈ లోపల మనం ఆయిల్ పెట్టేసుకుందామండి. ఆయిల్ పెట్టుకుంటే వీటెక్కుద్ది. ఇది వీటెక్కే లోపల మనం అది వేరే ప్రాసెస్లోకి వెళ్దాము. పెట్టుకునే విధానం చూపిస్తాను. ఇదిగోండి ఎగ్స్ ఉన్నాయి కదా, మనం తరిగి పెట్టుకున్నాయి వేసేసుకుందాం ఇందులో. దీంట్లోనే ఇదిగోండి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఇదిగోండి ఒక కొంచెం కొత్తిమీర అని చెప్పాను కదా అవి, ఇదిగోండి ధనియాల పౌడరు, ఒక టీ స్పూన్ కారం అండి. ఇదిగోండి మీకు కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, అయినా పిల్లలు తినే కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోండి. తగినంత సాల్ట్ ఒక అర టీ స్పూన్ పడుతుందండి, ఎక్కువ పట్టదు. దీంట్లోనే మైదా, కలుపుకుందామండి. ఇలా కలుపుకోవాలి. చిన్న చిన్న ఇగోండి ఇలా బాల్స్లా చేసుకోవాలి. ఇదిగోండి ఇంకా వాటర్ అవి ఏమి పోయక్కర్లేదు, వాటర్ కానీ ఆయిల్ కానీ అసలు ఏమి మనం దానికి అప్లై చేయక్కర్లేదు. ఇదిగోండి ఇలా బాల్స్లా చేసుకొని పెట్టుకోవాలి. మేము ఐదు ఎగ్స్ తీసుకున్నాము. ఇదిగోండి ఈ బాల్స్ అయినాయి. ఇప్పుడు వేసుకుందాం. ఆయిల్ కూడా వీటెక్కింది. ఇప్పుడు వేసుకుందామండి అందులోని. ఇదిగోండి రెండు ఎగ్స్ ఇలా మనం బీట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, దీంట్లో వేసుకోండి. ఇదిగోండి దీంట్లో వేసుకొని ఇదిగోండి ఇది ఆయిల్ వేసుకుంటామే. ఆయిల్ మట్టుగా కొంచెం మీడియంలో పెట్టుకోండి, హైలో వద్దు అలానే సిమ్లో వద్దు, మీడియంలోనే ఉంచుకోండి. ఇప్పుడు ఇలా ఒక్కొక్కటి వేసేసుకుంటామేనండి. అసలు చాలా బాగుంటాయి పిల్లలు తినడానికి. ఇదిగోండి ఇదిగోండి ఎగ్స్ లాలీపాప్ రెడీ అయిపోయినాయి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి ఎగ్స్ లాలీపాప్ రెడీ అయిపోయినాయి. మీరు కూడా పిల్లలకి చక్కగా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా ఆరోగ్యం కూడా. ఎగ్స్ కదా, చాలా ఆరోగ్యం పిల్లలకి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.